హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డ్రగ్స్తో పట్టుబడ్డ మాజీ సీఎం మనవడు, వెలుగులోకి వచ్చిన షాకింగ్ విషయాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. రాడిసన్ హోటల్లో డ్రగ్స్ కలకలంలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. టీఎస్ న్యాబు, ఎన్ఓటీ మాదాపూర్ పోలీసుల జాయింట్ ఆపరేషన్లో రాడిసన్ హోటల్లో ఆదివారం రాత్రి సోదాలు జరిగాయి. అయితే బీజేపీ నాయకుడు యోగానంద్ కుమారుడు వివేకానంద హోటల్లో గది అద్దెకు తీసుకుని వీకెండ్లో డ్రగ్స్ పార్టీలను అరేంజ్ చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. ఆదివారం కూడా వివేకానందతో మొత్తం 9 మంది ఈ పార్టీలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే సోదాలు అందరూ వెళ్ళిన తర్వాత జరగడంతో వివేకానంద ఒక్కడు పోలీసులకు చిక్కారు. అతనిని విచారించినప్పుడు మొత్తం 9 మంది ఉన్నట్లు పోలీసులకు తెలిసింది. దీంతో పోలీసులు వారందరినీ కూడా విచారిస్తున్నారు. మిగతా 8 మంది మొత్తం హై ప్రొఫైల్కు చెందిన వారే ఉన్నట్లు తెలిసింది. వివేకానందకు హైదరాబాద్కు చెందిన అబ్బాస్ నుంచి డ్రగ్స్ వస్తున్నట్లు ప్రాథమికంగా తెలిసింది. వీటిని నిర్ధారించుకోవడానికి టీఎస్ న్యాబు, ఎన్ఓటి మాదాపూర్, అలాగనే గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.